ఒకవేళ అంటే కొన్ని కండిషన్స్లో ఇప్పుడు యాక్టివ్ టీబీ ఉంది మదర్కి, ఆమె ఏం ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు, అలాంటప్పుడు మనం తల్లిపాలు ఇవ్వకుండా ఉండడమే మంచిది. యాక్టివ్ హెచ్ఐవి ఉంది, సో ట్రీట్మెంట్ ఏం, she is not on any treatment, అలాంటప్పుడు కూడా మనం ఇవ్వకుండా ఉంటేనే మంచిది. అలాగే మదర్ ఏదైనా హై డోసెస్ ఆఫ్ మెడిసిన్స్ వాడుతున్నారు అంటే ఏదైనా ఫిట్స్ కానీ లేదంటే క్యాన్సర్కి సంబంధించి కానీ, లేదంటే ఏదైనా హై డోస్ ఆఫ్ థైరాయిడ్ కానీ, అయోడిన్ మెడిసిన్స్ అట్లాంటివి ఏమన్నా మనకి తను వాడుతున్నారు అని అంటే మాత్రం అవి బేబీకి మనకి తల్లిపాల ద్వారా మనకి పాస్ అవుతాయి కాబట్టి అలాంటప్పుడు మనం తల్లిపాలు ఇవ్వకుండా ఉండడమే మంచిది. బేబీకి ఏ ఏ కండిషన్స్లో మనం తల్లిపాలు ఇవ్వకుండా ఉండాలి అని అంటే జనరల్గా ఏంటంటే గ్రహణ మొర్రి అంటారు, క్లెఫ్ట్ లిప్ క్లెఫ్ట్ ప్యాలెట్ అంటారు. అదేమైనా కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు బేబీ పాలు తీసుకోవడం, సక్ చేయడం అనేది మనకి కష్టంగా ఉంటుంది, అలాంటప్పుడు వద్దు. అలాగే కొంతమందికి బేబీస్కి ఏంటంటే మెటబాలిక్ డిజార్డర్స్, అంటే వాళ్ళకి పాలు కొంతమందికి పడకుండా ఉంటాయి, అంటే జీర్ణం అవ్వదు వాళ్ళకి బాడీలో పాలు, అలాంటి వాళ్ళకి మనం ఇవ్వకుండా ఉండొచ్చు. సో ఈ కండిషన్స్లో మాత్రమే మనం ఇవ్వకుండా ఉండొచ్చు. కానీ సో చిన్న చిన్న కోల్డ్, కాఫ్, ఫీవర్ అలాంటి కండిషన్స్లో ఏమి బ్రెస్ట్ ఫీడింగ్ ఏమి ఆపాలి అనేమి రూల్ అయితే ఏమి లేదు.